Hi friends, welcome to Palnadu kitchens. ఈరోజు నేను మీకు గోంగూర ఇగురు ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. అందుకోసం మనం తినే అంత గోంగూర కట్టలు నేను 2 కట్టలు తీసుకున్నాను, చిన్న సైజుకి. అలాగే కొంచెం పచ్చిమిర్చి, 2 టమాటాలు, ఒక గంట ముందు నానబెట్టుకున్న పచ్చిపప్పుని, దాంతోపాటు గోంగూర కూడా వేసుకొని మనం ఒక 2 విజిల్స్ రానిచ్చుకోవాలండి. కొంచెం వాటర్ పోసి 2 విజిల్స్ వస్తే సరిపోతుంది. మనకి గోంగూర ఉడికిపోతుంది. పచ్చిపప్పు కూడా మరీ మెత్తగా ఉడకక్కర్లేదండి. మనం తింటుంటే కొంచెం పంటి కింద నలుగుతూ ఉండాలి. చూసారు కదా, ఇదంతా మనం ఒక పప్పు గుత్తి పెట్టి స్మాష్ చేసుకుందాము. చూసారు కదా, ఇలా స్మాష్ చేసుకొని దీన్ని పక్కన పెట్టుకొని దీన్ని ఇప్పుడు మనం పోపు వేసుకుందాం. మనం పోపు వేసుకోవడానికి నేనైతే మట్టి కుండలో వేసుకుంటున్నానండి. నాకు ఆ ఫ్లేవర్ రావడానికి చాలా టేస్ట్గా ఉంటాయండి మట్టి కుండల్లో చేసుకుంటే. చూసారు కదా, మట్టి కుండలో నేను పోపు వేస్తున్నాను. పోపుకు సరిపడా ఆయిల్ వేసి మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసాను. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. కరివేపాకు ఫ్రై అయిన తర్వాత కచ్చా పచ్చాగా దంచిన వెల్లుల్లిపాయ కూడా వేస్తున్నానండి. కొంచెం దంచి వేయటం వల్ల మంచి ఫ్లేవర్ వచ్చింది. అలాగే ఒక స్పూను జీలకర్ర కూడా వేస్తున్నాను. ఇవి ఫ్రై అయిన తర్వాత మనం 2 పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకొని పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని మనం ఆయిల్లో వేసుకోవాలి. ఉల్లిపాయలు ఫ్రై అక్కర్లేదండి, పచ్చి పచ్చిగా ఉంటేనే చాలా బాగుంటాయండి. ఇప్పుడు మనం కొంచెం గరిటెతో అలా కలుపుకొని ఉడికించుకున్న గోంగూరని కూడా దీంట్లో వేసుకోవాలి. ఇప్పుడు ఒక 2 మినిట్స్ ఉంచుకుంటే సరిపోతుందండి. మనకి ఆల్రెడీ మనం కుక్కర్లో ఉడికించుకున్నాం కాబట్టి మళ్ళీ ఆయిల్లో ఫ్రై ఏం అక్కర్లేదండి. మనకు ఉల్లిపాయలు కూడా పచ్చి పచ్చిగా ఉంటేనే ఈ గోంగూర ఇగురు మంచి టేస్ట్ ఉంటుంది. చూసారు కదా, ఇలా 2 మినిట్స్ కలుపుకొని మనం దించేసుకుందాము. ఇది రెడీ అయిపోయిందండి. రైస్లో కానీ చపాతీలో కానీ చాలా బాగుంటుందండి. ఎప్పుడు చేసుకునే పచ్చడి కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. చూసారు కదా, గోంగూర ఇగురు రెడీ అయిపోయిందండి. ఈ వీడియోకి నేను కొంచెం సాల్ట్ సరిపోలేదండి, చూసి సాల్ట్ కూడా వేశాను. చూసారు కదా, గోంగూర ఇగురు రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.